ధంసలాపురం దగ్గర అది డిజైన్స్ డిలే అయింది రైల్వే వాళ్ళది. అయినా సరే ఎన్హెచ్ఏ వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు కల్లా వన్ సైడ్ అన్నా ఆర్ఓబిని కంప్లీట్ చేయమని చెప్పి అడుగుతాను. అది ఒక్కటి జరిగితే నెక్స్ట్ వచ్చిన తర్వాత కొదుమూరు దగ్గర పవర్ లైన్స్ ఉన్నాయి, షిఫ్ట్ చేయాలి. అక్కడ రైతుల్ని ఒప్పించి పవర్ లైన్ షిఫ్ట్ చేసుకుంటే ఆగస్టులోనే తల్లంపాడు నుంచి ఇది సత్తుపల్లి ఎగ్జిట్ అంటే వెంసూరు, ఇక్కడ నుంచి సత్తుపల్లి 10 కిలోమీటర్ల 9 కిలోమీటర్లు ఇక్కడ దిగుతారు. మొత్తం టోటల్గా 105. నాకు ఏజెన్సీ వాళ్ళు మీరు ఇప్పుడు ఈ రోడ్లో ఇస్తే కదా ఇది 42 కిలోమీటర్స్ ఈ చైనేజే కదా, ఈ చైనేజ్ ఇది 29, అది ఈ చైనేజ్ రోడ్డు అంతే కదా. మొత్తం 105 వస్తుంది తల్లంపాడు ఇక్కడ వరకు. కొన్ని కొన్ని నుంచి 80 30-40 మినిట్స్లో వస్తారు రెడ్డి గారు. ఖమ్మం అవతల తల్లంపాడు, ఖమ్మం నుంచి అయితే హాఫ్ అన్ అవర్, అర్ధగంటే రెడ్డి గారు. మీకే సౌకర్యం, సూర్యుడికే బాగా సౌకర్యం.
మంచి సార్, మంచి ఎప్పుడు మర్చిపోను సార్, మీ మేలు ఎప్పుడు మర్చిపోను.
ఆడకే ఎక్కువ. తిరువూరోళ్ళు విజయవాడ వెళ్ళరు, నూజివీడు విజయవాడ వెళ్ళరు, ప్రతిోడు ఇక్కడ దిగే ఇంటికి వెళ్ళిపోతారు.
చాట్రాయి మండలం ఇవన్నీ కూడా ఇక్కడ.
అర్థమైందా? విజయవాడది నాకు తెలిసి 70% ట్రాఫిక్ ఇటే వస్తుంది. ఉత్తరాంధ్ర మొత్తం ఇటే వెళ్తారు, ఒరిస్సా కలకత్తా దాకా ఇదే రోడ్డు వెళ్తారు. మీకు సత్తుపల్లి, కల్లూరు, వైరా, తల్లాడ అసలు మెయిన్ లారీలు అంటూ రావు. ఖమ్మం ఊళ్ళోకి మీరు పని ఉంటే తప్ప ఖమ్మం వెళ్ళేదే లేదు.
ఖమ్మం కనపడదు.
అంతే.